సాంబార్, దొండకాయ ఉల్లి కారం, సొరకాయ తొక్క పచ్చడి.
తొక్క పచ్చడా? ఎవడన్నా బీరకాయ తొక్క పచ్చడి చేసుకుంటారు, సొరకాయ తొక్క పచ్చడి ఏంటి రాజీ?
చూడు, అవును
నిజంగా చేసుకోవచ్చా అట్లా?
చేసుకోవచ్చు.
సొరకాయ తొక్క పచ్చడి ఎవడు తింటాడు రాజీ?
చూడు నువ్వు సొరకాయతో కూర సాంబార్ చేసుకునేది ఏది, పచ్చడి ఏమైంది?
సొరకాయతో వేరు, సొరకాయ తొక్కతో ఏంటి?
తొక్కతో కూడా చేసుకోవచ్చు.
మనం తొక్క పడేస్తాం కదా,
చాలామంది పడేస్తారు, చేసుకోవచ్చు. టేస్ట్ చూడు.
ఓకే,
నా మీద అంత ఇది లేకపోతే గూగుల్ చూసుకో,
గూగుల్ చేయాలా సొరకాయ తొక్క పచ్చడి?
చాలామంది చేస్తారు.
బాగానే ఉంది, బాగుంది. ఇదేంటిది?
దొండకాయ ఉల్లి కారం.
బాగుంది, సూపర్. ఎలా చేసావు ఇది?
ఇదా రెసిపీ పెడతాను నేను.
సొరకాయ తొక్క పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. సొరకాయ కట్ చేసుకుందాం తొక్క తీసుకొని, అండ్ కొన్ని గ్రీన్ చిల్లీస్, లెమన్, అండ్ ఇక్కడ dry ingredients chana dal, dhania and moong dal, red chillies. ఇవన్నీ మనం ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసి అవన్నీ ఫ్రై చేసుకుందాం. మా చనా దాల్, మూంగ్ దాల్ ఇంకా ధనియా సీడ్స్ కొద్దిసేపు తర్వాత మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇందులో గ్రీన్ చిల్లీస్ ఇంకా రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యి అండ్ క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకొని చల్లారేంత వరకు అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న సొరకాయ తొక్క పీసెస్ అండ్ చిన్న సొరకాయ ముక్క అండ్ 2 వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ కొంచెం మగ్గిన తర్వాత 2 టొమాటోస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని మగ్గిన తర్వాత మనం ఇందులో 1 spoon turmeric and 1 spoon salt వేసుకొని బాగా కలుపుకొని మనం మూత పెట్టుకొని కొంచెం ఇంకొద్దిసేపు మగ్గించుకుందాము. అది అయిపోయిన తర్వాత అది కూడా కొంచెం చల్లార్చుకుందాం ఒక ప్లేట్లోని.
ఇప్పుడు మనము ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ గ్రైండ్ చేసుకుందాము. మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా చనా దాల్, మూంగ్ దాల్, ఇంకా ధనియా and red chillies, green chillies. ఆ మిక్స్చర్ ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకుందాం. కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని దాని తర్వాత అందులో మనం ఇందాక ఫ్రై చేసుకున్న సొరకాయ తొక్క పీసెస్ అవి చల్లారిన తర్వాత అందులోనే వేసేసి కొంచెం సాల్ట్ మీరు చూసుకొని మీకు తగినంత సాల్ట్, ఒకవేళ సరిపోలేదంటే మీరు వేసుకోవచ్చు. కొంచెం లెమన్ వేసేసి చిన్న స్మూత్ మన చట్నీ టెక్స్చర్లా వచ్చేలాగా గ్రైండ్ చేసుకుందాం. అంతే, మన సొరకాయ తొక్క పచ్చడి ready. It's really yummy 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 yummy. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మంచి వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం దొండకాయ ఉల్లి కారం రెసిపీ చూసేద్దాం. మనకు కావాల్సింది దొండకాయ, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను అండ్ 3 గార్లిక్ క్లోవ్స్. ఇక్కడ నేను డ్రై ఇంగ్రీడియంట్స్లో చనా దాల్, మూంగ్ దాల్, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం రెడ్ చిల్లీస్ అండ్ కొంచెం మెంతులు కూడా. ఫస్ట్ మన ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మెంతులు ఫ్రై చేసుకుందాం, కొంచెం గోల్డెన్ అయ్యేంత వరకు. తర్వాత అందులో చనా దాల్, మూంగ్ దాల్ అండ్ ధనియా సీడ్స్ వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం రెడ్ చిల్లీస్ ఇందులో యాడ్ చేద్దాం. అవి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసుకుందాము. అండ్ ఈ ప్లేట్లోవి కొంచెం చల్లారాలి. అండ్ ఇప్పుడు సేమ్ ప్యాన్ తీసుకొని మనం కొంచెం 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మంచిగా మన ఆనియన్స్ మగ్గిపోయినాయి అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ కొంచెం వచ్చింది కదా. ఇందులో మనం సాల్ట్ ఇంకా టర్మరిక్ కొంచెం యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. మన ఆనియన్స్ కూడా ఇప్పుడు ఫ్రై అయిపోయింది. దీనికి కూడా కొంచెం పక్కన తీసుకొని ఒక ప్లేట్లో వేరేగా చల్లార్చుకుందాము. ఇప్పుడు సేమ్ ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసి మనము ఈ దొండకాయల్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. అలా మధ్య మధ్యలో కలిపి మనం చూసుకోవాలి, దొండకాయలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు. ఒక జార్ తీసుకొని ఆ జార్లో ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా డ్రై ఇంగ్రీడియంట్స్, చనాదాల్, మూంగ్ దాల్ ఇంకా అవి ధనియాలు, అవి మనం ఫస్ట్ 2 గార్లిక్ క్లోవ్స్ వేసి మంచిగా బరక బరక కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత మనం ఇందులో ఫ్రై అయిన ఆనియన్స్ కూడా వేసేసి అది కూడా మంచిగా పేస్ట్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఉల్లిపాయ కారం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ దొండకాయలు చూసుకుందాం, చాలా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇందులోనే మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కారం వేసేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి నాకు 2 టేబుల్ స్పూన్ సరిపోయింది. ఇది మంచిగా ఆ వాటర్ ఉంటుంది కదా, మొత్తం వాటర్ డ్రై అయ్యేంత వరకు మనము ఒక 5 మినిట్స్ మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇలా డ్రై డ్రైగా వచ్చిన తర్వాత ఇంకా మీ దొండకాయ ఉల్లి కారం రెడీ. ఇది మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే భలే ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీస్ ట్రై చేసి వేరే వాళ్ళందరినీ షేర్ చేయండి. Like, share and subscribe to Cute Mom's Daughter. Thank you.